అనేది అసలు ఈ చుట్టుపక్కల ప్రజలకి దీని గురించి అసలు ఏమీ అవగాహన లేదు. ఇది మైనింగా, ఈ భూములు కొట్టేసే పథకమా ఏందనేది తెలియదు. 20 సంవత్సరాల నుంచి మైనింగ్ కోసం వస్తానే ఉండరు, కానీ ఎవ్వరూ క్వారీ దోవల. ఇప్పుడు ఏదో పెద్ద కంపెనీ వచ్చినది అంటుండ్రు, ఇది కూడా మైనింగ్ కాదు, మైనింగ్ వెనకాల భూములు కొట్టేసే వ్యవహారం కూడా ఉండొచ్చు అనేది మా అభిప్రాయం. ఖచ్చితంగా ఇదే. కానీ ఈ భూముల్ని కాపాడింది ఖచ్చితంగా మా పెద్దవాళ్ళు, మా తాతలు, మా ముత్తాతలు. ఆ రోజు ఫారెస్ట్లో కలుపుతుంటే రక్తం చిందించి అడ్డపడి చైన్లు పెరికి పోలీసుల్ని ఫారెస్టుల్ని తరిమి కొట్టి ఈ భూములను కాపాడితే ఇవాళ ప్రభుత్వం వచ్చి మేము ఇస్తాం ఆ లీజు కంటే ఎట్ట సరిపోద్ది? మీరేమన్నా కాపాడినరా? నీ ఆర్డీఓలు కాపాడినరా? కలెక్టర్లు కాపాడినరా? ఎమ్మెల్యేలు కాపాడినరా? ఎంపీలు కాపాడినరా? గ్రామస్తులు కాపాడిన భూమి ఇది. ఇదే పక్క పంచాయతీలో ఊరి గవిట్లో వేసిన ఫారెస్ట్ వాళ్ళు పెట్టండి ఫారెస్ట్లో. మాకు రోడ్డు 2 కిలోమీటర్ల రోడ్డు ఉంటే డోజర్ పెట్టిండ్రు, ఎత్తకపోయి ఫారెస్ట్ ఆఫీసులో పెట్టిండ్రు. మరి మీరు ఎట్టిస్తారా మేము కాపాడుకున్న భూములకు లీజులు? ఏ లెక్కనిస్తారు? ఈ రోజు వందల వేల సంవత్సరాల నుంచి గొర్రెలు, మేకలు, బర్రెలు, మనుషులు, వన్యప్రాణులు లేవంటుండ్రు. ఎన్ని వన్యప్రాణులు ఉండవు ఇప్పుడు చూపిస్తా మీరు పాండి కొండపైకి. లేవని ఎట్టిస్తారు సర్టిఫికేట్? ఎన్ని ఉండవు ఈ వన్యప్రాణులు చూద్దరు పాండి. దుప్పులు, జింకలు, కోళ్ళు మొత్తం వన్యప్రాణులు కాదా? మరి వన్యప్రాణులు లేని కాడ రోడ్డు ఎప్పుడు ఉన్నాయి? 70 ఏళ్ళ నుంచి ఉండే రోడ్డుకు పర్మిషన్ లేకపోతే ఇక్కడ అన్నీ ఉండే కాడ ఎట్టిస్తారా? ఇక్కడ మాత్రం లీజులు ఇస్తే మాత్రం కుదరదు. భూమి మాది, మా పెద్దోళ్ళు కాపాడిందే భూమి. ఇది మాత్రం సచ్చు లేదు, దాంట్లో మాత్రం వదిలే సమస్య లేదు. ఎంత పెద్ద కంపెనీ రాని, ఎంత మంది అయినా రాని, దీన్ని మాత్రం లీజుకి ఇచ్చేదే లేదు. పచ్చని పర్యావరణాన్ని నాశనం చేసే కార్పొరేట్ కంపెనీలకు భూములు దారాదస్తా చేస్తామంటే చూస్తూ ఊరుకునే సమస్యే లేదు. ఈడ మెట్ట ప్రాంతంలో బతికే వాళ్ళు, అడవుల మీద బతికే వాళ్ళు ఎంతమంది ఉండరు? కట్టెలు తీసుకొని పోవాలా? ఇస్తారా? కరెంటు పెడితే పట్టుకుంటారు కట్టెలు కాడ. అందువల్ల ఇచ్చేదానికైతే సమస్య లేదు. అందరం 7 గ్రామాల ప్రజలు మూకుమ్మడిగా దీని మీద మేము మాత్రం రాజీ లేని సమస్యగా చెప్తున్నాం. మేము మాత్రం ఇచ్చే సమస్య లేదు లీజులకు భూములు. ఒకవేళ వాళ్ళు దౌర్జన్యంగా పెట్టినా మేమైతే ఒప్పుకోము, అడ్డకిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో ఎలాంటి సచ్చు లేదు. ప్రజలందరి తరఫున అందరి భావన ఇదే. దీన్ని దయ ఉంచి అధికారులందరూ దృష్టి పెట్టుకొని గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారని పై అధికారులకి, కేంద్ర పెద్దలకి అందరికీ నివేదికలు పంపించి ఈ లీజులు రద్దు చేసి పర్యావరణాన్ని కాపాడవలసిందిగా మరీ మరీ వేడుకొనుచున్నాము.